హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ స్టోరీ ప్రతి ఒక్కరి మనసుల్ని కదిలిస్తుంది. ఒక ఫ్యామిలీ, ఇద్దరు కూతుర్లు, కొడుకులు లేకపోవడం వల్ల ఇద్దరు కూతుర్లలో పెద్ద కూతుర్ని కొడుకులాగా భావించి అన్ని పనులన్నీ నేర్పి ఆల్కహాల్ కూడా అలవాటు చేసి పెంచుకోవడం జరిగింది. తరువాత పెద్ద కూతురికి ఇల్లరికం అల్లుని తీసుకొచ్చి చిన్న కూతురు పెళ్లి చేసి పంపడం జరిగింది. అలాగే ఈ పెద్ద కూతురికి ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ ఉండడం జరిగింది. వాళ్ళు ఆల్కహాల్ ఎడిక్ట్ కావడం వల్ల తల్లిదండ్రులు తాగి తాగి ఫస్ట్ నాయనమ్మ, తర్వాత తాతయ్య, తర్వాత అమ్మ, రీసెంట్గా నాన్న కూడా జరిగిపోవడం జరిగింది. ఆ ఇద్దరు పిల్లలు అనాథలు అయిపోయారు, ఒక బిడ్డ. ఇలాంటి పరిస్థితి ఎవరి ఇంట్లో ఎవరి కుటుంబంలో జరగకూడదని కోరుకుంటూ ఇట్లు మీ శ్రేయోభిలాషి సలీం.